సంపూర్ణ కార్తీక పురాణము 25వ అధ్యాయము. ధర్మజ్ఞుల ధర్మబోధ. అంబరీష, నీ ధర్మ సంకటం తీర్చటం మా వల్ల కాదు. నీ మనస్సు ఎట్లా చెప్తే అట్లా చేయమన్నారు. బ్రాహ్మణోత్తములారా, విష్ణు భక్తిని విస్మరించటం కంటే విప్రుల క్రోధాన్ని భరించడమే శ్రేయస్కరమనిపిస్తుంది. కావున కార్తీక ద్వాదశి గడియలు దాటకముందే దుర్వాస మహర్షి ప్రమేయమును గణింపక ఒకింత మంచినీళ్లను త్రాగుతాను. నా రాత ఎట్లా ఉన్నదో అట్లానే జరుగుతుంది అంటూ ఆ విప్రులు చూస్తుండగానే కొంచెం జలం తాగాడు. నోటి వద్దనున్న పాత్ర ఇంకా నేల మీద పెట్టనే లేదు. అదే సమయంలో దుర్వాస మహర్షి లోపలికి అడుగుపెట్టి జలపాత్రను క్రింద పెడుతున్న అంబరీషుని చూచి జరిగిందేమిటో గ్రహించి తీవ్ర కోపంతో ఊగిపోయాడు. చుట్టూరా ఉన్న విప్రులను చూస్తూ అసహించుకున్నాడు. తన తీవ్రమైన ఎర్రబారిన కన్నులతో తెరిపారా చూస్తూ రాజునిట్లు నిందించాడు. ఓరోరి దురహంకారపూరిత అంబరీష, అతిథినైన నేను రాకుండా పారణ చేస్తావా? అతిథికి ముందుగా పెట్టకుండా భుజించువాడు అశుద్ధంలో పురుగులా గిలగిలలాడుతూ ఉంటాడు. ఆకలి తీర్చే ఏ ఘన ద్రవ పదార్థమైనా అన్నంతో సమానమేరా. అతిథులు అందున బ్రాహ్మణులు రాకుండా జలపానం చేస్తావా? బ్రాహ్మణ ప్రీతిపాత్రుడనైన ఆ భగవంతుణ్ణి ధిక్కరించావు కదరా అంటూ ఉండగా, మునీంద్ర శాంతించండి, మీరన్నట్లు నేను తప్పిదమే చేశాను, నన్ను మన్నించండి. జాత్యహంకారము వలన స్వంతముగా నిర్ణయం తీసుకోవటం తప్పిదమే. కానీ మీరు బ్రాహ్మణులే, శాంతి స్వరూపులే. కావున కోపించక నా తప్పును మన్నించండి. మీ వంటి మహాతపస్సంపన్నులే మమ్మలను ఉద్ధరించగలరు. కావున నా యందు దయ ఉంచి నన్ను నా తప్పిదమును మన్నించండి అని దుర్వాసుని పాదాలపై పడ్డాడు అంబరీషుడు. కోపిష్ఠుడైన దుర్వాసుడు కనికరించలేదు సరికదా, తప్పు చేసిందే కాక పైగా నన్నే మన్నించమందువా అంటూ అహంకారము తలకెక్కగా పాదాలపై పడ్డ అంబరీషుని తలను తన కాలితో ఒక్క తన్ను తన్నాడు. అంతే, అంబరీషుని తలపైనున్న కిరీటము దొర్లుకుంటూ అల్లంత దూరాన పడింది. అంబరీష, నేనసలే కోపిష్ఠుడను. నా కోపం తగ్గటానికి నిన్ను శిక్షించడం ఒకటే మార్గం. ఇదిగో శపిస్తున్నాను, కాసుకో. నీవు 10 జన్మల వరకు చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జుగాను, కురూపిగాను, క్రూర బ్రాహ్మణునిగాను, అమాయక క్షత్రియుడిగాను, నీచ క్షత్రియుడిగాను, ఒక పెద్ద బండరాయిగాను, దయారహితుడై దుష్ట బ్రాహ్మణునిగా జన్మించెదవుగాక అంటూ శపించాడు.
ద్వాదశి పారాయణ అతిక్రమించారని జలపానం చేస్తున్న అంబరీషుణ్ణి శపిస్తున్న దుర్వాసుడు. దుర్వాసుని శాపమునకు అవాక్కయ్యాడు అంబరీషుడు. అంతా దైవలీల, కానున్నది కాకమానదు, జరగబోయేది జరక్కమానదు, అంతా నా కర్మ అనుకుంటూ నిశ్చల మనసుతో శ్రీ మహావిష్ణువునే తలుచుకుంటూ ఉండిపోయాడేమో, అతని నోటి నుండి గృహన్నామి అనే శబ్దం వెలువడింది. అది విన్న దుర్వాసుడు ఇంకనూ రెచ్చిపోయాడు. ఇంకా పెద్దగా శపించాలని నోరు తెరవబోయాడు. కానీ అంబరీషుని అంతరంగమున ఉన్న శ్రీహరి తన భక్తుని రక్షణార్థం సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది పూజా మందిరములోనున్న అంబరీషుడు నిత్యం పూజించే సుదర్శన చక్రాన్ని ప్రేరేపించింది. అంతే, అందరూ చూస్తుండగానే అది రివ్వున గిరగిరా తిరుగుతూ దుర్వాసునిపైకి రాసాగింది. దివ్యకాంతులతో మెరుపులను విరచిమ్ముతూ వస్తున్న సుదర్శనాన్ని చూడగానే దుర్వాసుడు భయకంపితుడైనాడు. అది తనను మట్టుబెట్టడానికే వస్తున్నదని గ్రహించిన దుర్వాసుడు కాంతివేగంతో పరిగెడుతూ భూమండలమంతా తిరగజొచ్చాడు. సుదర్శనము అంతకంటే వేగంగా దుర్వాసుని వెంబడి పడి తరుముకొచ్చింది. మరణభీతితోనున్న దుర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మర్షులను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, చివరకు బ్రహ్మను, శివుణ్ణి కూడా శరణుజొచ్చాడు. దుర్వాసుని తరుముతూ నిప్పురవ్వలను వెదజల్లుతూ అతివేగంగా గిరగిరా తిరుగుతూ దివ్యకాంతులను వెదజల్లుతూ వస్తున్న సుదర్శన చక్రాన్ని చూచి ఎవరికి వారే, మహర్షి, నిన్ను రక్షించుట మా వల్ల కాదు, అది మా శక్తికి మించిన పని. కావున నీవు తిన్నగా శ్రీ మహావిష్ణువునే శరణు వేడుకొనుమన్నారు. నీకు అభయమిచ్చే శక్తి శ్రీ మహావిష్ణువుకు తప్ప మరెవరికి లేదు అన్నారు. 25వ అధ్యాయం సమాప్తం.